ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేసితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఓ ఐగిరి కుమారి అంటే హిమాలయ పర్వత కుమారి, నీవు నందుని అంటే శివుని సంతోషపరిచి విశ్వాన్ని ఆనందింపపరిచేదానవు. నందుడు నిన్ను స్తుతిస్తాడు. వింధ్యపర్వత శిఖరంపై నివసించే నీవు విష్ణువు యొక్క ఆనందమవు. జిష్ణువు అంటే ఇంద్రుడు నిన్ను స్తుతిస్తాడు. ఓ భగవతి, నీలకంఠుని అంటే శివుని కుటుంబ సభ్యురాలా, విశాలమైన కుటుంబం కలదానా, మహత్తరమైన కార్యాలు చేసేదానా, జయము జయము నీకు. ఓ మహిషాసురుని సంహరించినదానా, అందమైన జడలు కలదానా, పర్వతరాజు కుమారి. సవర్ శరన్నవరాత్రులలో ఆశ్వయుజ శుద్ధ నవమి నాడు దుర్గా శ్రీ మహిషాసుర మర్దినిగా భక్తజన నీరాజనాలను అందుకుంటుంది. ఇది నవరాత్రుల చివరి రోజు. దీనినే మహర్నవమి అని కూడా పిలుస్తారు. ఈ రోజున అమ్మవారు అష్టభుజి అంటే ఎనిమిది చేతులు కలది, సింహవాహిని, సమస్త భయనాశిని మరియు దుష్టశక్తుల సంహారిణిగా దర్శనమిస్తుంది. మహిషాసురుడనే రాక్షసుడు లోకకంటకుడై దేవతలను బాధించడంతో దేవతలందరూ కలిసి తమ దేహము నుండి దివ్య తేజస్సులను పుట్టించారు. ఆ రోజు అమ్మవారిని కాఫీ రంగు పట్టుచీరతో అలంకరిస్తారు. ఈ రంగు శక్తికి వీరత్వానికి ప్రతీక. నైవేద్యంగా వడపప్పు, పానకం, చలిమిడి, పులిహోర, గారెలు, నిమ్మరసం వంటివి సమర్పిస్తారు. పూజా విధానంలో భాగంగా భక్తులు మహిషాసురమర్దిని స్తోత్రం పఠించడం, లలితా సహస్రనామ స్తోత్రం పారాయణం చేయడం మరియు షోడశోపచార పూజ నిర్వహించడం జరుగుతుంది. శ్రీ మహిషాసురమర్దినిని దర్శించుకోవడం వలన సకల మంగళాలు కలుగుతాయని, దుష్టశక్తులు నశిస్తాయని, శిష్టులకు రక్షణ లభిస్తుందని, సర్వసిద్ధులు లభిస్తాయని మరియు జీవితంలో అడ్డంకులు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఆ రోజు నవరాత్రి వ్రతం ముగుస్తుంది. బొమ్మలకు పేరంటం జరుగుతుంది మరియు కొన్ని ప్రాంతాలలో వాహన పూజ కూడా నిర్వహిస్తారు. ఓం మహిషగ్న్యై విద్మహే శూలహస్తాయై ధీమహి తన్నో దుర్గుహి ప్రచోదయాత్. శ్రీ మహిషాసురమర్దినిని ఆరాధించడం వలన భక్తులు జీవితంలోని సమస్త అడ్డంకులను అధిగమించి దేవి శక్తి సహాయంతో విజయవంతమైన జీవితాన్ని గడుపుతారని నమ్ముతారు. ఆమె అనుగ్రహంతో భక్తులకు ధైర్యం, శక్తి లభిస్తాయని, సకల కార్యాలలో విజయం సాధిస్తారని విశ్వసిస్తారు. ఈ విధంగా శ్రీ మహిషాసురమర్దిని రూపంలో అమ్మవారు భక్తులకు అనుగ్రహాన్ని, రక్షణను అందిస్తూ వారి జీవితాలలో శక్తి మరియు సమృద్ధిని ప్రసాదిస్తుందని భావిస్తారు. ఓం దుర్గాయై నమః.